రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి నమస్కారం. జై విశ్వకర్మ. నేను మీ Konda Narasimhachari, Om Vishwakarma T V channel M D. ఈ మధ్యలో మళ్ళీ కొన్ని కార్పొరేట్ జ్యువెలరీ షాప్ల యజమానులు పేపర్లలో మెయిన్ ఎడిషన్ ఫుల్ పేజీ యాడ్లు ఇస్తూ ఉన్నారు. తక్కువ తరుగు హోల్సేల్ రేట్లకు బంగారు నగలు ఇస్తామని చెప్పేసి ఈ కార్పొరేట్ జ్యువెల్లరీ షాప్ల వాళ్ళు మెయిన్ పేజీ ఫుల్ పేజీలో ఏ అడ్వర్టైజ్లు అయితే ఇస్తూ ఉన్నారో ఆ మెయిన్ పేజ్ అడ్వర్టైజ్కు ఫుల్ పేజ్ వేస్తూ ఉన్నారు కదా, యాభై లక్షల రూపాయలు ఒక రోజుకు యాభై లక్షల రూపాయలు తీసుకుంటారు. ఈ పేపర్ల కాకుండా లంగా సినిమా యాక్టర్లతో టీవీలలో అడ్వర్టైజ్ చేపిస్తూ ఉన్నారు కదా, వాటికి కూడా ఎంత లేదన్నా ఒక రోజుకు వచ్చి పది నుంచి ఇరవై లక్షల రూపాయలు తీసుకుంటారు. ఇంకా కొందరు సినిమా యాక్టర్లను పెట్టుకోకుండా వాళ్ళే అడ్వర్టైజ్ చేసి టీవీలలో వేసి యాడ్లు చేస్తూ ఉన్నారు కదా, దానికి కూడా ఎంత లేదన్నా ఒక్కొక్క టీవీ ఛానల్ వాళ్ళు లక్షలల్లో తీసుకుంటారు. ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ కార్పొరేట్ సంస్థల వాళ్లకు ఎవరిని మోసం చేసి సంపాదిస్తూ ఉన్నారు? ప్రజలను. వాడు పేపాల్లో ఇచ్చేది తక్కువ వేస్టేజ్తో మీకు నగలు ఇస్తామని చైన్లు అవి ఇస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తక్కువ వేస్టేజ్కి ఇస్తామని అడ్వర్టైజ్ ఇచ్చారు కదా, అందుకే వచ్చినామన్నప్పుడు ఏం చేస్తాయంటే ఆ చైన్లు అవి చూపెడతాడు. మీరు మళ్ళీ నెక్లెస్లు, లాంగ్ చైన్లు, హారాలు కావాలన్నారు అనుకోండి, మళ్ళీ వాటికి twelve percent wastage, fourteen percent wastage వీటికి వర్తించదు, ఈ వేస్టేజ్ వీటికి వర్తిస్తుంది అని చెప్పేసి చెప్తారు. ఇది నెంబర్ వన్. యాడ్లకు కోట్ల రూపాయలు పోతా ఉన్నాయి ఒక నెల వచ్చేసరికి. ఒక నెలకు ఒక కార్పొరేట్ సంస్థ వాడు టీవీలోళ్లకు పేపర్ రోళ్లకు ఇచ్చే యాడ్లకు ఎంత లేదన్నా ఒక యాభై కోట్ల రూపాయలు అవుతుండొచ్చు అనుకుంటా నేను. ఆ కరెంటు బిల్లు, ఆ పని చేసే వాళ్ళ జీతాలు, ఇవన్నీ కలుపుకుంటే ఎన్ని కోట్ల రూపాయల ఖర్చు ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. డబ్బులు ఊరికే రావు కదా, వీటన్నిటికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? Number one. ఇక రెండో విషయం, వీళ్ళు నిజంగా వీళ్ళ అమ్మ అయ్యలకు కరెక్ట్గా పుట్టి ఉంటే వాళ్ళ దగ్గర కొన్న నగలు ఉంటాయి కదా, మళ్ళీ వాళ్ళకు అమ్మితే కొంటారేమో అడగండి. మేము మీ దగ్గర నగలు కొంటున్నాం, మళ్ళా మా అవసరానికి మీకు అమ్ముతాము, కొంటారా అని అడగండి. వాళ్ళు నిజంగా అబ్బా అమ్మయ్య పుట్టి ఉంటే, వాళ్ళు అమ్మేటి నాణ్యమయ్యే నాణ్యత గల నగలే అయితే కొనాలే కదా, కొనరు. మేము కొనమండి, ఎక్స్చేంజ్ చేస్తేనే మళ్ళీ వేరే నగలు ఇస్తామని చెప్తారు. ఎందుకంటే అందులోనే ఉంది మోసము. ఎందుకంటే వాడు ఆ నగలను కొంటే నష్టపోతాడు, వాడు మీకు చెప్పినంత నాణ్యత ఉండదు అందులో, వాడు రాళ్ళ వేటు తక్కువ చెప్తాడు, అవి ఎక్కువ ఉంటాయి, వాడు వేస్టేజ్ ఎక్కువ దొబ్బుతాడు మీ దగ్గర, అది పోతుంది. అందులో ఓస్మియం ఎరిడియం అనే పౌడర్ మిక్స్ అవుతాయి, రెండు రకాల పౌడర్లు మిక్స్ అవుతాయి. వాటితో క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, బీపీ ఇవన్నీ వస్తాయి. ఈ మధ్యలో బాగా ఆందోళన చెందుతా ఉన్నారు ప్రజలు. అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు చెన్నై, బాంబే, కలకత్తా, రాజస్థాన్ నుంచి వచ్చి మన సంపదను దోసుకపోతా ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకు? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళ మాయ మాటలు నమ్మి, వీళ్ళ బూటకం మాటలు నమ్మి మోసపోవద్దని చెప్తా ఉన్నాం. వీళ్ళు ఎంతమందికి డబ్బులు ఇవ్వాలి? వృధా ఖర్చులు టీవీ ఛానళ్ళ వాళ్ళకి, పేపర్ల వాళ్ళకి, ఆ లంగా సినిమా యాక్టర్లు ఉంటారు కదా వాళ్ళకి, వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి అడ్వర్టైజ్ చేయించి ఈ మధ్యలో ఇంకా ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లలో ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఈ కార్పొరేట్ సంస్థలది ఒకవైపు దోపిడీ, ప్రజలను మోసం చేసుడు, రాజస్థాన్ ముఠ బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన ముఠ ఇంకొక వైపు. వీళ్ళు మొత్తం మన సంపదను దోసుకపోతా ఉన్నారు, బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం. ఇక్కడ లోకల్లో పుట్టి పెరిగినటువంటి కుల వృత్తుల వాళ్ళ వ్యాపారాలు, కుల వృత్తులు దెబ్బతీస్తా ఉన్నారు. ప్రతిపక్ష పార్టీ, రాజకీయ పార్టీ నాయకులను ఒకటే అడుగుతా ఉన్నాం, ఆంధ్రవాడు నీళ్లు తీసుకపోతే మీకు కళ్ళు కనిపిస్తాయి. ఆంధ్రవాడు ఇక్కడ వచ్చి పోటీలో నిలబెడితే వాడి పార్టీ తరపున మన తెలంగాణ వాళ్ళకే బీ ఫామ్లు ఇచ్చి పోటీలో నిలబెడితే అది ఆంధ్ర పార్టీ మనకు అవసరమా, వానికి ఎందుకు ఏం చేస్తుర్రు, వాడి సంఖ ఎందుకు నాకుతుర్రు అని అడుగుతారు కదా. మీరు ఈ కార్పొరేట్ సంస్థల సంఖ్యలు నాక్కుంటా వందల ఎకరాల భూములు ఎందుకు ఇచ్చిర్రు?
వాళ్ళు వేసే బిచ్చానికి ఆశపడి, వాళ్ళు ఇచ్చే గుడివిళ్ళకి ఆశపడి, వాళ్ళు మీ పార్టీ మీటింగ్లకు ఇచ్చే పైసలకు ఆశపడి వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తా ఉన్నారు మీరు? రిబ్బన్లు ఎందుకు కడి చేసిర్రు వాళ్ళ షాప్లో? మీకు సిగ్గులు శరాలుంటే ఏ ఇక్కడ పుట్టి పెరిగిన మా కుల వృత్తి వాళ్ళు ఉన్నారు, మా లోకల్ వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి మేము మద్దతుగా ఉంటాం, మీ షాప్ రిబ్బన్ కట్ చేయమని చెప్పాలి కదా. ఎందుకు వందల ఎకరాల భూములు ఇచ్చుకుంటా ఇచ్చిర్రు? అందుకే మిమ్మల్ని ప్రజలు ఓడగొట్టిర్రు. మీకు ఆంధ్రోడు తీసుకపోయే నీళ్లు కనబడుతున్నాయి, కానీ ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యాపారస్తులను ఈ రాజస్థాన్కి వెళ్ళి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన ముఠా ఇక్కడి కుల వృత్తులు దెబ్బతీస్తా ఉంటే మీ కళ్ళకు కనబడతలేదా అని అడుగుతా ఉన్నాం మీ ప్రతిపక్ష పార్టీ నాయకులను. ప్రెస్ మీట్లు పెట్టి ప్రశ్నించాలి కదా. రాజస్థాన్ నుంచి వచ్చిన వాడి దగ్గర ఏం కొనొద్దు, వాని దగ్గర ఏం చేయించొద్దు, వాని దగ్గర ఏది తీసుకోవద్దు అని చెప్పాలి కదా. ఎన్ని రకాల వ్యాపారాలు దెబ్బతీసిర్రు ఈ కొడుకులు. అక్కడి నుంచి వచ్చి కిరాణా షాపులు దెబ్బతీసిర్రు. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కొమటి వాళ్ళు నడిపించుకునేటి, వేరే వాళ్ళు నడిపించుకునే కిరాణా షాపులు, బట్టల షాపుల వృత్తులు దెబ్బతీసిర్రు. బట్టల షాపులు పెట్టి, హార్డ్వేర్ షాపులు పెట్టి వాళ్ళ వృత్తి దెబ్బతీసిర్రు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళది. మొబైల్ షాపులు పెట్టి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మొబైల్ షాపుల వాళ్ళ వృత్తులు దెబ్బతీసిర్రు, వాళ్ళ బిజినెస్ నడవకుండా. ఎలక్ట్రిక్ షాపులు దెబ్బతీసిర్రు, హార్డ్వేర్ షాపు, ప్లైవుడ్ షాపులు దెబ్బతీసిర్రు, హోటళ్ళు దెబ్బతీసిర్రు, గప్చూపులు పెట్టి గప్చూపుల మీ వ్యాపారాల పేర్ల మీద వచ్చిర్రు. బంగారం షాపుల వృత్తుల వాళ్ళ ఇక్కడ పుట్టి పెరిగిన స్వర్ణకారుల వృత్తులు దెబ్బతీసిర్రు ఈ కొడుకులు అక్కడి నుంచి వచ్చి, రాజస్థాన్కి వెళ్ళొచ్చి, ఈ చెన్నై బాంబేకి వెళ్ళొచ్చి దో నెంబర్ మాల్ అమ్ముకుంటా ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళను అందరినీ మోసం చేస్తా ఉన్నారు. చెప్పుల షాపులు నడుపుకునేటటువంటి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళ చెప్పుల షాపుల బిజినెస్ దెబ్బతీసిర్రు. గిఫ్ట్ ఆర్టికల్ షాపుల వాళ్ళ బిజినెస్ దెబ్బతీసిర్రు. జనరల్ స్టోర్ వాళ్ళ దెబ్బతీసిర్రు. బ్యాంక్ స్టోర్లు పెట్టి బ్యాంక్ గాజులు అమ్ముకొని బతికేట వాళ్ళ పొట్టగొట్టిర్రు ఇక్కడ వాళ్ళది. ఈ లోకల్ల పుట్టి పెరిగినటువంటి వాళ్ళ ఓట్లు కావాలి దొంగ రాజకీయ నాయకులకు. కానీ వీళ్ళ సపోర్ట్ ఎవరికి ఉంటది అంటే రాజస్థాన్కి వెళ్ళి, చెన్నైకి వెళ్ళి, బాంబేకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్లకు, బిజినెస్ దారులకు, బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వాళ్లకు వీళ్ళ సపోర్ట్ ఉంటది. ఓట్లు మనై, త్యాగాలు మనై, భోగాలు ఇవ్వని అని అడుగుతా ఉన్నాం. ఈ మధ్యలో మా స్వర్ణకారులు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. సాక్షి పేపర్లో ఇవ్వడు యాడిచ్చిండు గుండుగాడు అని చెప్పేసి ఆ గుండుగాని తల వంద రక్కలైతుంది ఒకరోజు. భగవంతుడు అనే వాడు ఉంటాడు పైన, వాడు చేసేది మోసమని వాడికి తెలుసు. వాడు నిజంగా వాడు అబ్బాయి పుట్టి ఉంటే వాడు అమ్మిన నగలను వాడిని కొనమని చెప్పండి, కొని డబ్బులు ఇవ్వమని చెప్పండి.
వీళ్ళు కొనడం చేతగాక మేం చేసింది మోసమే అని వాళ్ళకి తెలిసి వాళ్ళు ఒక రకమైన మాఫియాని తీసుకొచ్చిర్రు. ఈ మల్ ముత్తూట్ ఫైనాన్స్, శ్రీరామ్ గోల్డ్, ఇవన్నీ మలబార్ గోల్డ్, ఇవన్నీ రైళ్ళు పెట్టుకునే సంస్థలు. ఇప్పుడు కొనే సంస్థలను తెచ్చిర్రు. మళ్ళా వీళ్ళు కొనరు, ఎందుకంటే వాడు కొంటే వాడు తిన్నది కక్కాలే, మళ్ళా వాడిని చెప్పుతో కొడతారు. అరే లుచ్చా, నీ దగ్గర కొన్న నగలకు ఇన్ని వేలు ఎట్లా తక్కువ చేస్తారు అని. అందుకే వాడు ఏం చెప్తాడంటే నగలు మళ్ళా కొనడు వాడు. మీరు ఐటమే ఎక్స్చేంజ్ చేసుకునేది ఉంటే నగలు తీసుకుంటాం, ఇంకోటి ఇస్తాం, దాంట్లో వేస్టేజ్ తీస్తాం, మళ్ళీ దీనికి వేస్టేజ్ చేస్తామని చెప్తాడు. వీళ్ళు అయ్యే జాయిరా అని అడుగుతా ఉన్నాం. లోకల్ వ్యాపారస్తులు అందరు ఏకం కావాలి. జోగిపేటలో మొన్న బ్రహ్మాండంగా అందరు కులస్తులు, అన్ని వృత్తిదారులు, అన్ని బిజినెస్ వాళ్ళు ఏకమై ఒక మీటింగ్ పెట్టుకుని రాజస్థాన్ అని ఎవరిని కూడా అడుగు పెట్టని వద్దు అని చెప్పేసి. ఆ రోజు నేను లేకుంటే శ్రీధర్ బాబు అన్న దగ్గరికి భూపాలపల్లి పోయి పొద్దంత అన్నతోనే ఉన్న రాత్రి పదిన్నర వరకు. తప్పకుండా మళ్ళీ ఒక రోజు జోగిపేట పోతా, పోయి వాళ్ళకి మద్దతు తెలియజేస్తాం. సిరిసిల్ల పట్టణంలో రెండు నెలలుగా, రెండు మూడు నెలలుగా ఒక రాజస్థాన్ వాడు వచ్చి ఇక్కడ షాప్ పెడతా ఉన్నాడు. వాడు దో నెంబర్ మాల్ అమ్ముతాడు, అమ్మితే జనాలు ఆకర్షితులు ఎక్కడ పోతే మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అక్కడ స్వర్ణకారులు దీక్ష కూర్చున్నారు మండు టెండలో. ఈ కేటీఆర్ కళ్ళు కనబడలే ఈ రోజు కూడా, ఈ రోజు వరకు కూడా. అయ్యో అక్కడ దీక్ష చేస్తుర్రు, మరి వాళ్ళకి మద్దతు ఉంటామని చెప్పేసి. అదే కాంగ్రెస్ పార్టీ నుంచి కేకే మహేందర్ అన్న వచ్చి ఈ మండు టెండలో మీరు దీక్ష చేయడం సమంజసం కాదు, ఆరోగ్యాలు దెబ్బతింటాయి, దీక్ష విరమించండి, ఏదన్నా ఉంటే చూద్దాం అని చెప్పేసి ఒక హామీ ఇచ్చి దీక్ష విరమింపజేయడం జరిగింది. ఇప్పటి వరకు కేటీఆర్ పరామర్శించిన పాపాన పోలే, ఒక హామీ ఇచ్చిన పాపాన పోలే, త్యాగాలు మాయి. ఈరోజు నీ అయ్య ముఖ్యమంత్రి అయినా, నీ నీ చెల్లె ఎంపీ అయినా, ఎమ్మెల్సీ అయినా, నీ బావ హరీష్ రావు మంత్రి అయినా, నీ పెద్దయ్య కొడుకో చిన్నయ్య కొడుకో రాజ్యసభ సభ్యుడైన సంతోషు, మీరందరూ పదవులు అనుభవించారంటే అది విశ్వకర్మల జాతీయుల భిక్ష అంటా ఉన్నాం. మా జాతి బిడ్డ శ్రీకాంతాచారి ఆ రోజు ప్రాణాలు అర్పిస్తే ఎల్బీ నగర్ చౌరస్తాలో సోనియా గాంధీ దిగొచ్చి తెలంగాణ రాష్ట్రం ప్రకటించడం జరిగింది. నీ అయ్య దొంగ దీక్ష చూసి కాదు అని చెప్తా ఉన్నాం. నీ అయ్య దొంగ దీక్షను చూసి సోనియా గాంధీ దిగొచ్చి నాది. శ్రీకాంతాచారి చనిపోయిన తర్వాత ముప్పై ఎనిమిది మంది విశ్వకర్మ జాతి బిడ్డలు చనిపోయారు తెలంగాణ రాష్ట్రం కోసం. వాళ్ళతో పాటు పన్నెండు వందల మంది బిడ్డలు ప్రాణాలు వదిలిర్రు. ఆ రోజు రోడ్ల మీదకి వచ్చినాం. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి ఎన్ని వ్యాపారాలు అయితేనే చెప్పుల షాపుల రోడ్ల మీదకి వచ్చిర్రు, కిరాణ్ షాపుల రోడ్ల మీదకి వచ్చిర్రు, మెడికల్ షాపుల రోడ్ల మీదకి వచ్చిర్రు, హార్డ్వేర్ షాపుల, జనరల్ స్టోర్ రోళ్ళు, బ్యాంకింగ్ స్టోర్ రోళ్ళు, కార్పెంటర్ వృత్తి చేసేటోళ్ళు, బంగారం వృత్తి చేసేటోళ్ళు, అన్ని రకాల వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాజస్థాన్లో, ఈ చెన్నైలో, బాంబేలో కాదు తెలంగాణ రాష్ట్రం రావడానికి కారకులు. మీ రాజకీయ నాయకుల కోసమేమో ఆంధ్ర వాడు సంకనాక్తారా, ఆంధ్రోనికి నీళ్ళు ఇస్తారా, ఆంధ్రోడు బీఫామ్ ఇస్తే వాని పార్టీలో నిలబడతా, వాని పార్టీలో అవసరమా అని అడుగుతారు కదా. మేము కూడా అడుగుతా ఉన్నాం. గా రాజస్థానోడు, గా చెన్నైోడు, గా బాంబేవాడు, గా కల్కత్తోడు గీడ వచ్చి బిజినెస్లు చేసే అవసరమా, ఇక్కడికి సంపద దోసుకపోయాడు అవసరమా అని అడుగుతా ఉన్నాం. మాట్లాడరే మరి, ప్రతిపక్ష నాయకులు కదా మీరు. మలబార్ గోల్డ్కు రెండు వందల ఎకరాల జాగా ఇచ్చిన చరిత్ర నీది కేటీఆర్. కుల వృత్తులను దెబ్బతీయడానికి రిబ్బన్లు కడియేనికి మీ టీఆర్ఎస్ వాళ్ళు పోయిర్రు పెద్ద పెద్ద జ్యువెలర్ షాపులు. మీ ఎంపీలు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు కుల వృత్తులు బాగుపడతాయన్నారు కదా తెలంగాణ రాష్ట్రం వస్తే. అందుకే అందరి ఉసురు తలిగి ఓడిపోయారు మొన్నటి ఎలక్షన్లో. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యాపారస్తుల కోసం మాట్లాడండి, ప్రెస్ మీట్లు పెట్టండి, మద్దతు ఇవ్వండి. ఆ రాజస్థాన్ వాళ్ళతో, చెన్నై వాళ్ళతో, బాంబే వాళ్ళతో అక్కడి నుంచి వచ్చి పెట్టిన వాళ్ళ షాప్ల వాళ్ళు నమ్మకండి, వాళ్ళ దగ్గర కొనకండి. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళ దగ్గర బిజినెస్లు చేయండి, వస్తువులు చేయించుకోండి, వస్తువులు కొనండి అని చెప్పే చెప్పవలసిన బాధ్యత మీ పైన ఉన్నది. ఈ రాజస్థాన్ వాళ్ళను బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళను ఈ చెన్నై బాంబే వాళ్ళు వెళ్ళిపోయే విధంగా తరిమి కొట్టవలసిన బాధ్యత కూడా మీ పైనే ఉన్నది. ఓట్ల కాడికి వస్తే మేము కావాలి సపోర్ట్ ఏమో వాళ్ళు వేసే బిచ్చానికి ఆశపడి, వాళ్ళు ఇచ్చే గుడివిళ్ళకి ఆశపడి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? లోకల్ వ్యాపారస్తుల జేఏసీ తయారైందనుకో ఒక్కడు కూడా మీరు రోడ్ల మీద తిరగరు. తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువైతే ఉద్యమం పెద్దగా అవుతుంది అంతకంటే. ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మీరు? ఏడికెళ్ళి వచ్చే దొంగలకు సపోర్ట్ చేస్తున్నారు మీరు. ఏడికెళ్ళి వచ్చే దొంగలకు సర్ది కడతా ఉన్నారు మీరు. ఇక్కడ ఉన్న సంపద మొత్తం దోసుకపోతున్నారు కదా మరి వాళ్ళు. మన తెలుగు మాట్లాడే ఆంధ్రోళ్ళని ఓర్వలేం కదా. మీ అయ్యకు మంత్రి పదవి ఇవ్వకపోతే తెలంగాణ ఉద్యమం చేపట్టిండు కదా ఆ రోజు. లోకల్ వ్యాపారస్తుల కోసం, లోకల్ కుల వృత్తిదారుల కోసం ఉద్యమం ఎందుకు చేపట్టారని అడుగుతా ఉన్నాం. ఎందుకు మద్దతు ఇయ్యరని అడుగుతా ఉన్నాం. ఎందుకు సపోర్ట్ చేయరని అడుగుతా ఉన్నాం.
ప్రజలు ఆలోచన చేయాలి ఒకసారి. ఈ దొంగలు పేపర్లలో మెయిన్ ఎడిషన్లో ఫుల్ పేజ్ ఆడిస్తే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, టీవీలలో ఇచ్చే అడ్వర్టైజ్లకు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఈ దొంగ సినిమా యాక్టర్లతోని, లంగ సినిమా యాక్టర్లతోని కష్టం చేత కాదు కదా వాళ్ళకు. మీరు ఇచ్చే బిచ్చం తీసుకొని, మీరు ఇచ్చే లక్షల రూపాయలు తీసుకొని ఆ టీవీలలో ఒక వీడియో చేసి పెడతా ఉన్నారు చూడు, మీ షాప్లలో నగలు కొనండి, బట్టలు కొనండి, ఇవి కొనండి, అవి కొనండి, పాలు తాగండి, బంక తాగండి అని చెప్పేసి ఆ సిగ్గులేని సినిమా యాక్టర్లకు మీరు ఇచ్చే బిచ్చానికి వాళ్ళు యాడ్లు చేస్తా ఉన్నారు కదా. కష్టం చేతగాని విధవలు, వాళ్ళని చూసా మీరు మోసపోయే ప్రజలు ప్రజలు మోసపోవద్దంటున్నాం. ఇక్కడ పుట్టి పెరిగిన స్వర్ణకారుల దగ్గర వేయించుకుంటే మీకు ఏ టైంలో అవసరం ఉన్నా, ఎప్పుడు అవసరం ఉన్నా ఆ నగలు కొంటారు. మళ్ళీ చేసిన నగలు మీకు ఎనీ టైం డబ్బులు ఇస్తారు. అదే నీ కార్పొరేట్ జ్యువెలర్ షాప్ అని కొనమను, వాడు చేసిన నగలు అమ్మిన నగలు వాడిని కొనమను, కొంటాడేమో. అవసరానికి మీకు ఏమన్నా పైసలు అప్పిస్తాడా ఇయ్యమను, ఉద్ధరిస్తాడా ఇయ్యమను. స్కీమ్ల పేర్ల మీద మీతోనే ఉల్టా డబ్బులు కట్టించుకుంటాడు వాడు. వాళ్ళ జ్యువెల్లర్ షాపులు మొత్తం ప్రజల పైసలతో నడుస్తున్నాయి స్కీమ్ల పేర్ల మీద. ప్రతి ఒక్క నా కొడుకు స్కీములు పెట్టి నడిపిస్తా ఉన్నారు వాళ్ళు. ఇరవై వేలు కట్టండి, మీకు వేస్టేజ్లో తగ్గిస్తాం, డిపాజిట్ చేసుకోండి, ఈరోజు ఈ నగలు కొంటే మీకు ఇంత వేస్టేజ్ అవుతుంది, ఇదే నగలు ఆరు నెలల తర్వాత కొంటే ఇంత వేస్టేజ్ అవుతుంది, సంవత్సరం తర్వాత తీసుకపోతే ఇంత తక్కువ వేస్టేజ్ వస్తుంది అని చెప్పేసి మీ పైసలు అక్కడ డిపాజిట్ చేయించుకొని మీ చేతిలో ఒక బాండ్ పెట్టి తోలిస్తా ఉన్నారు. బంగారం రేట్ ఎక్కువైందనుకో, ఆ రోజు మీరు తీసుకున్న సంవత్సరం రోజు ఎంత అయితే వస్తుందో గంతే బంగారం ఇస్తుండు, మిమ్మల్ని నష్టపరుస్తుండు. అది మీకు అర్థమైతలే. ఎన్ని పంచాలు వచ్చాయి మా దగ్గరికి. పోలీస్ స్టేషన్లో కేసు పెడదాం పరి మరి నువ్వు నష్టపోయినావు కదా బాండ్ తీసుకొని అంటే రాలేరు వాళ్ళు. ఇక ఎందుకు ఆయనతో ముంచితే యాస్టా అని చెప్పి భయపడ్డారు. కాబట్టి దొంగలను నమ్మొద్దు అంటా ఉన్నాం. ఈ దొంగలు ఇచ్చే అడ్వర్టైజ్లను చూసి మోసపోవద్దు అంటా ఉన్నాం. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ లోకల్ ప్రజలపైనే ఉంటది. ఇక్కడ బిజినెస్ దారులను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైనే ఉంటది. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మన కొమట్ల వాళ్ళ దగ్గర, వేరే వాళ్ళది ఎవరెవరైతే కిరాణా షాపులు పెట్టిరో వాళ్ళ దగ్గర కిరాణా సరుకులు కొనండి. ఎవరైతే ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు బట్టల షాపులు పెట్టిరో వాళ్ళ దగ్గర బట్టలు కొనండి. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళ దగ్గర మొబైల్ కొనండి, కరెంటు సామాను కొనండి, బండలు కొనండి, సిమెంట్ కొనండి, బంగారం వస్తువులు తయారు చేయించుకోండి, కార్పెంటర్ పని చేయించుకోండి, కట్టె పని చేయించుకోండి, చెప్పులు కొనండి. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళ దగ్గర టిఫిన్లు చేయండి, భోజనాలు చేయండి. గాడెవడు ఆడ బతకజాలక ఆడ దొంగేశాలేసి గీడికి వస్తే గాళ్ళ దగ్గర ఎందుకు కొంటారు, గాళ్ళ దగ్గర గాళ్ళని ఎందుకు డెవలప్ చేస్తారని అడుగుతా ఉన్నాం.
ప్రతిపక్ష నాయకులను నిలదీయాలి. అందరు బిజినెస్ దారులు, అందరు కుల వృత్తి వాళ్ళు ఏకమై ఒక జేఏసీగా తయారై నీ సపోర్టు ఆ వంద రెండు వందల ఓట్లున్న రాజస్థాన్ వాడికా ఒక్క నియోజకవర్గంలో ఒక్క నియోజకవర్గంలో యాభై వేల నుంచి అరవై వేల ఓట్లున్న ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తిదారులకు, వ్యాపారస్తులకు నీ మద్దతు, నీ వైఖరి ఏందో చెప్పమనాలే. ఏ పార్టీ వాడైతే ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తిదారులకు, వ్యాపారస్తులకు మద్దతుగా ఉంటామంటారో వానికే బ్రహ్మరథం పట్టాలి. ఆ రాజస్థాన్ వాడికి, ఆ చెన్నై, బాంబే వాళ్ళకి ఎవడైతే సపోర్ట్గా ఉంటామంటారో, రాజ్యాంగం కోసం చెప్తారో, రాజ్యాంగంలో ఎవడు ఎక్కడైనా బతకచ్చు అంటారో వాడిని గల్లబట్టి నిలదీసి ఎడమకాలు చెప్పుతో కొడతాం రా కొడకా, నీకు ఓటు వేయమని చెప్పాలి. ఓట్లు మాయి, సీట్లు మీ, త్యాగాలు మాయి, భోగాలు వానియా అని చెప్పేసి అడగవలసిన బాధ్యత ఉన్నది. ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. తప్పకుండా ఒక జేఏసీ అనేది తయారవుతుంది, పూర్వ వైభవం వస్తుంది. ఏ అడ్వర్టైజ్లతోనైతే వాళ్ళు మన వృత్తులు నడవకుండా చేస్తా ఉన్నారో ఊరూరు తిరిగి, పల్లె పల్లె తిరిగి కళాజాత బృందాలతో, ఆట పాటతో ప్రజలను చైతన్యపరిచి వాళ్ళ దగ్గర ఎవ్వడు కూడా నగలు కొనకుండా, బట్టలు కొనకుండా, మొబైల్ కొనకుండా, కిరాణ్ షాప్ సామాన్లు కొనకుండా, హార్డ్వేర్ షాప్ సామాన్లు కొనకుండా చైతన్యపరిచి ఆట పాటతో, మాట ముచ్చటతో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు బతికే విధంగా, సంపాదించే విధంగా చేస్తాం తప్పకుండా. Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో జేఏసీలు ఏర్పాటు చేసి అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలి. గాళ్ళు ఇచ్చే బూటక ప్యాడ్లు, బుడుబుడకల యాడ్లకు భయపడి అధైర్యపడి గ్రూప్లలో పెట్టిందే పెట్టి చేసిందే చేసి అధైర్యపడవలసిన అవసరం లేదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాబట్టి ఏ అడ్వర్టైజ్లతోనైతే ఈ వృత్తులు దెబ్బతీస్తా ఉన్నారో, ఈ బిజినెస్లు దెబ్బతీస్తా ఉన్నారో, అదే అడ్వర్టైజ్లతో వాళ్ళ బిజినెస్లు దెబ్బతీసి ముళ్ళ మూట చదువుకొని పోయే విధంగా రాజకీయ పార్టీ నాయకులు ఎవ్వడు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు, ఎవ్వడు కూడా రిబ్బన్ కట్ చేయొద్దు. ఎవ్వడన్నా ఎవ్వదన్నా రిబ్బన్ కట్ చేయని కోతుండు అంటే అందరం అక్కడికి పోయి అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది, ఇక్కడ వ్యాపారస్తుల పైన. వీళ్ళ రాజకీయ పార్టీ నాయకుల అవసరాల కోసం, వాళ్ళ మంత్రి పదవుల కోసం, ముఖ్యమంత్రి పదవుల కోసం తెలంగాణ రాష్ట్రం పేరు మీద ఉద్యమం చేపట్టి ఆంధ్రోళ్ళకు మనకు పాలోళ్ళ పగలెక్క చేసిర్రు, ఉద్యమాలు చేపించిర్రు, మన ప్రాణాలు తిన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బతుకులు బాగుపడతాయి, కుల వృత్తుల బతుకులు బాగుపడతాయి, పూర్వ వైభవం వస్తుందని. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదవులు అనుభవించింది వాళ్ళు, త్యాగాలు చేసింది మనం, భోగాలు అనుభవించింది వాళ్ళు. కాబట్టి చైతన్యం కావాలి, ఎక్కడికక్కడ సోషల్ మీడియాను వాడుకోవాలి.
ప్రజలకు అవగాహన కల్పించాలి, ప్రజలను చైతన్యపరచాలి. కాబట్టి ప్రజలను కూడా రెండు చేతులు జోడించి వేడుకునేది ఒక్కటే, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కులవృత్తి వాళ్ళను, వ్యాపారస్తులను కాపాడుకోండి. అక్కడి నుంచి చెన్నై, బాంబే, రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర నగలు కొని ఓస్మియం, ఎరీడియం అనే మిక్స్ పౌడర్ మిక్స్ చేసి అమ్మిన నగలు కొని రొమ్ము క్యాన్సరు, బీపీ, బ్లడ్ ప్రెషర్ తెచ్చుకోకండి అని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. లోకల్ వ్యాపారస్తుల నాయకత్వం వర్ధిల్లాలి. లోకల్ వ్యాపారస్తులను, లోకల్ కుల వృత్తిదారులను కాపాడుకోవాలని చెప్పేసి విన్నవించుకుంటూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ. లోకల్ వ్యాపారస్తుల నాయకత్వం వర్ధిల్లాలి.